హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. కార్తీక మాసం అయిపోయిందండి. ఏంటి ఇంకా మీకు నాన్ వెజ్ క్రేవింగ్స్ రావడం లేదా? రండి రండి, వేడి వేడి అన్నం, అప్పుడే ఇంట్లో చేసుకున్న masala spicy restaurant style చేస్తాను.
Mutton curry
ఆ గ్రేవీ టెక్స్చర్ చూడండి ఎంత చిక్కగా ఉందో, అండ్ ఆ పీసెస్ అయితే టెండర్ టెండర్ ఎంత బాగుందో తెలుసా. సైడ్ కల్లా అసలు ఆనియన్స్ని నంచుకొని నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆ టేస్ట్ని మాటల్లో చెప్పలేం, ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. ఎక్కడ అంటారా? ఇంకెక్కడండి, మన వంటగదిలో. పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు అప్పటికప్పుడు దంచిన మసాలాలతోటి స్పైసీ స్పైసీ మటన్ మసాలా ఎలా చేశారో ఇప్పుడు మన ఇంట్లో కూడా అప్పటికప్పుడు మనం చేసుకున్న మసాలాలతోటి చూసేద్దాము. Welcome to shaaranyaavlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. అండ్ మనం నాన్ వెజ్ వండడం కాదు, నాన్ వెజ్ క్లీనింగ్ చేసే పద్ధతి కూడా చాలా ఇంపార్టెంట్. ఇది పొద్దు పొద్దున మార్కెట్ నుంచి నేను తీసుకొచ్చిన మటన్ అండి, హాఫ్ కేజీ ఉంటుంది. చూడండి ఎంత టెండరీగా ఉందో. కాకపోతే చాలా బాగా గుర్తుపెట్టుకోండి, మటన్లో కనపడని స్మాల్ డస్ట్ అన్నది ఉంటుంది. ఒకటికి నాలుగు సార్లు మనం కడిగేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇలా మనం మటన్ని కడిగేసరికి వాటర్ మొత్తం బ్లడిష్ లాగా అయింది కదా. మనకి ఆ పీసెస్ మొత్తం ట్రాన్స్పరెంట్గా వచ్చేటట్టుగా మనం కడగాలి. దీనికి కొంచెం టైం పడుతుంది. మనం తినేటప్పుడు చాలా ఇంట్రెస్ట్ చూపెడతాం, మరి వాష్ చేసేటప్పుడు కూడా కదా. చూడండి ఇలా ట్రాన్స్పరెంట్గా రావాలి. అండ్ ఇక్కడ మనం వాటర్ తోటి క్లీన్ చేసుకున్నాం, కానీ ఇంకా నీట్గా క్లీన్ అవ్వడం కోసం ఒక స్పూను రవ్వ సాల్ట్ అంటారు కదండి, అదే దొడ్డుప్పు, అండ్ ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ వేసి ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు వాళ్ళని అలా నానిచ్చామనుకోండి, పీసెస్ టెండరీ టెండరీ జ్యూసీ జ్యూసీ అవుతుంది. అండ్ మనకి తెలియంది, మీ అందరికీ తెలిసిందే కదండి, సాల్ట్ వేసుకొని క్లీన్ చేస్తే అది ఏదైనా సరే మనకి తెలియని డస్ట్ అన్నది వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ మనం ఇప్పుడు ట్రాన్స్పరెంట్గా మటన్ని మనం వాష్ చేసి పెట్టుకున్నాం. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా కనబడుతుందో. కానీ దీన్ని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పెట్టామనుకోండి, లోపల ఉన్న బ్లడ్ అన్నది ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది, ఆ చికెన్లో కానీ మటన్లో కానీ. సో that ఏంటి అంటే మనం ఎన్నిసార్లు కడిగినా కూడా మళ్ళీ ఆ మటన్ని మనము చూడండి బ్లడ్ అంతా ఎలా వస్తుందో. కుక్కర్లో వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటే మనకే బెస్ట్. ఎందుకంటే ఇదంతా ఫ్లెష్ కదండి, ఆబ్వియస్గా మనం ఏ పీసెస్ అయితే తింటున్నామో వాటన్నిటికీ కూడా ఇంటర్నల్గా బ్లడ్ అనేది ఉంటుంది. సో వాటర్లో ఉన్న కొద్దీ అది ఆబ్వియస్గా దాని బ్లడ్ టెక్స్చర్ అనేది రిలీజ్ చేస్తుంది. చూడండి ఇప్పుడు నేను చక్కగా వాష్ చేసి వాటర్ అంతా తీసేసాను కదా. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుందాం. అందుకోసం టేస్ట్ కోసం అని సాల్ట్, పసుపు. మనం కర్రీ వండేటప్పుడు ఎంతైతే మనకి స్పైసీ ఇంగ్రీడియంట్స్ అవసరం ఉంటుందో అవన్నీ కూడా మనం ఇప్పుడే వేసేసుకున్నాము. సో మనం ఏం చేసాము, సాల్ట్ వేసాము, పసుపు వేసాము, అండ్ కర్రీకి సరిపడా మిర్చి పౌడర్ కూడా వేసుకున్నామండి. అండ్ ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూ అండ్ మసాలా కూడా మనం వేసుకున్నాము. సో ఇవన్నీ కూడా మనం చక్కగా కలిపేసుకోవాలి. ఎంత బాగా అంటే ప్రతి పీస్కి కూడా ఆ పసుపు, ఉప్పు, కారం అన్నది కలిపేసుకోవాలి. అండ్ ఇలా కలిపేసుకునేటప్పుడు మనం కొంచెం పుదీనా కూడా మనం కలుపుకొని వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ అనేది పీసెస్కి కూడా టచ్ అయి ఉంటుంది. పీస్ పుదీనాని ఆయిల్లో ఫ్రై చేస్తే ఎంత ఫ్లేవర్ వస్తుందో ఇలా మ్యారినేట్ చేసేటప్పుడు కూడా చూడండి, ప్రతి పీస్ కూడా కలర్ అన్నది చేంజ్ అయిపోయింది కంప్లీట్గా. పసుపు, ఉప్పు, కారం అవన్నీ కూడా ఉన్నాయి కదా. సో ఇలా మనం మ్యారినేట్ చేసి దీనిని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు సైడ్కి పెట్టేసేయాలి. సో ఇప్పుడు నేను కుక్కర్ తీసుకున్నాను. మనం ఇంట్లో ప్రిపేర్ చేసే మసాలాలు అని చెప్పాను కదా. సో అందులో నేనేం తీసుకున్నాను అంటే వన్ స్పూన్ ధనియాలు, ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగ, విలాచి అండ్ షాజీరా, జీలకర్ర అండ్ ఎండుమిర్చి కూడా జస్ట్ వన్ ఆర్ టూ తీసుకున్నాను. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్ మీద ఈవెన్గా కుక్ అవ్వాలండి. మసాలాలు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్ మీద ఈవెన్గా కుక్ అవుతేనే వాటి స్పైసీనెస్ అన్నది చాలా అంటే చాలా బాగా ఉంటుంది. అండ్ ఆ మసాలాని మనం ఏ వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏ మసాలాలో వేసినా కూడా అప్పుడు అది సూపర్గా ఉంటుంది. చూడండి, ఇందులో మనం బిర్యానీ ఆకు కూడా వేసాము. ఇలా పెద్దగా కాదు అనుకుంటే మనం దాన్ని చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. సో that ఏంటి అంటే మనకి త్వరగా డ్రై రోస్ట్ అవుతుంది. సో మసాలాలు మనం ఏ non veg non veg curry వండేటప్పుడు స్పెషల్గా ఉండాల్సింది మసాలా అండి. మసాలా ది బెస్ట్గా ఉంటేనే మనకి నాన్ వెజ్ కర్రీస్ అన్నవి సూపర్గా ఉంటాయి. సో ఈ మసాలాలన్నీ కూడా చక్కగా కుక్ అవుతున్నాయి, డ్రై రోస్ట్ చేస్తున్నాం. ఇందులో మనం ఆయిల్ కానీ ఏమీ కానీ వేయలేదు. సో ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కదండి. సో కంప్లీట్గా కుక్ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో వేసేసుకున్నాం. ఇప్పుడు ఆ మసాలా మొత్తం చల్లారిపోవాలి. అండ్ ఇదే కడాయిలో మనం మసాలా కోసం, I mean like gravy కోసము టమాటోస్ అండ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం. సో ఇవి ఇలా కాదు, దీనికి ఒక్క స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి చక్కగా దీన్ని రోస్ట్ చేయాలి. దీన్ని కూడా మీడియం మంట మీదనే మనం మగ్గించాలి. ఎక్కువగా మంట పెట్టామనుకోండి వెంటనే టమాటోస్ కానీ ఆనియన్స్ కానీ మాడిపోతాయి. సో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి టమాటోస్ అండ్ ఉల్లిపాయలు వేసి మూత పెట్టేశాను. ఒక్క two to three minutes five minutes అయ్యింది అంటే మనకు అది ఇగో ఇలా మెత్తగా అయిపోయింది. దీన్ని కూడా చల్లార్చి మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, అస్సలు కూడా అడగంటొద్దు. అండ్ ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం మసాలా ఉంది కదా, మసాలాని మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా కచ్చా పచ్చాగా కాదు, ఇంకొంచెం టూ మినిట్స్ అట్లా గ్రైండ్ చేసామనుకోండి పౌడర్ అవుతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని మొత్తం కూడా మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇవన్నీ మనం ఇంట్లో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అండి. అండ్ మన ఇంట్లో మన వాళ్ళు ఎంత స్పైసీనెస్ అన్నది కోరుకుంటామో దానికి తగ్గట్టుగా మనం వేసుకున్నాం. అండ్ ఇప్పుడు ఇదే మసాలా బౌల్లో మనం వేసుకున్నాం కదండి టమాటో అండ్ ఆనియన్స్ని, దీన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మన కుక్కర్ గిన్నె ఉంది కదా, అదే కుక్కర్ గిన్నెలో నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. సో ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్ అండ్ టమాటో పేస్ట్, అది ఇందులో వేసి చక్కగా కలిపేయాలి. కానీ దానికన్నా ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆల్రెడీ మటన్ని మ్యారినేట్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. బట్ దానికి ఆయిల్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అది ఇంకా ఫ్రై అయ్యి మంచిగా అవుతుంది. సో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పుదీనా అండ్ ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి టమాటోను ఆనియన్, ఈ పేస్ట్ అంతా కూడా మనం ఇందులో వేసి ఆయిల్ అంతా పైకి వచ్చేటట్టుగా దీన్ని మగ్గనివ్వాలి. గుర్తుపెట్టుకొని మనం ఆనియన్స్ని, టమాటోస్ని ఆల్రెడీ మగ్గించాము. మగ్గించి వేసిందే ఇప్పుడు మనం గ్రేవీ కిందికి పేస్ట్ లాగా చేస్తున్నాం. సో దీనికి ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక టూ నుంచి ఫైవ్ మినిట్స్ లోపల మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మనము పైనుంచి వాటర్ పెట్టట్లేదు కాబట్టి లో ఫ్లేమ్ మీదనే పెట్టేయాలి. సో ఇది కుక్కర్లో కాబట్టి మందపాటి గిన్నె కాబట్టి కొంచెం టైం పడుతుంది, బట్ త్వరగానే ఈవెన్గానే కుక్ అవుతుంది. కానీ కలుపుతూ ఉండాలి. సో ఇప్పుడు చూడండి మనకు ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉంది కదా, చూడండి మనకు ఆ మటన్ పీసెస్లో నుంచి వాటర్ అన్నది వచ్చేస్తుంది. సో వాటర్తో పాటు, ఎందుకంటే మనం అందులో మ్యారినేట్ చేసిన వాటరే కాబట్టి మనకు ప్రాబ్లం ఏమీ ఉండదు. ఆ వాటర్తో పాటు మటన్ పీసెస్ కూడా ఉంది కదా, ఈ మ్యారినేట్ చేసింది కూడా మనం అందులో చక్కగా కలిపేసుకోవాలండి. సో ఇక్కడ కలుపుకుంటే మనము మటన్ని కూడా కొద్దిసేపు మనము ఆయిల్లో ఫ్రై చేస్తే దాని టేస్ట్ అన్నది బాగుంటుంది. అండ్ ఫ్లెష్ కాబట్టి ఆ పచ్చివాసన అన్నది పోతుంది. సో that ఏంటంటే మనకు ఆల్రెడీ మసాలా అవన్నీ ఉన్నాయి కదా, సో డైరెక్ట్గా మటన్ని విజిల్ పెట్టకుండా మూత పెట్టేసి ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద కుక్ చేసామనుకోండి, అప్పుడు ఈ మటన్లో ఉన్న వాటర్ మొత్తము బయటికి వచ్చేసి అండ్ ఆ మటన్ అనేది ఒక టెన్ పర్సెంట్ కుక్ అవుతుంది. ఆబ్వియస్గా మటన్ అనేది హాట్ సబ్స్టెన్స్, ఖచ్చితంగా మనం విజిల్ పెట్టాలి. కానీ ఇప్పుడు చూడండి ఆ వాటర్ అంతా బయటికి వచ్చేసి ఎలా బబుల్స్ వస్తున్నాయో. సో ఈ టైంలో మీకు ఇప్పుడు ఒక ట్రిక్ నేను చెప్తాను. మనకి ఉప్పు కారం మసాలా అన్నది మనకి ఎంత బాగా అవసరము అన్నది ఇప్పుడు ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. అండ్ చూడండి ఎంత బాగా అవి కుక్ అవుతూ ఉందో. మనకి ఇప్పుడు ఇంత వాటర్ ఉంది అన్నారు కదా, ఇప్పుడు మనం మటన్ కాబట్టి ఆబ్వియస్గా మనం ఇంకొంచెం వాటర్ పోయాల్సిందే. సో that మనము ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్స్ అండ్ టమాటోస్ది, సో అది కూడా నేను కడిగి ఆ వాటర్ కూడా ఇందులోనే పోసాను. అండ్ మనం కావాల్సిన మసాలా ఇంతకుముందు మనం వేసాం, మిక్సీ పట్టాం కదా పౌడర్, ఆ పౌడర్ కూడా ఇందులో వేసాను. అండ్ మనకి ఇదే టైంలో మనం టేస్ట్ చూసుకోవాలి, మనకి ఉప్పు కారం స్పైసీనెస్ ఎంత బాగా ఉంది అన్నది మనం ఇదే టైంలో మనం మసాలా వేసుకోవాలి. మన ఇంట్లో మన వాళ్ళ కోసం మనం వండుతున్నాం కాబట్టి రెస్టారెంట్ స్టైల్లో ఎక్స్ట్రా మసాలా ఎక్స్ట్రా ఫ్లేవర్స్ అని కాకుండా మన ఇంట్లో మన వాళ్ళు ఏ రుచి అయితే ఇష్టంగా తింటారో అనేది మనం హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ తోటి వాటిని కలిపేద్దాం. సో ఇప్పుడు లాస్ట్లో మనం ఉప్పు కారం మసాలా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. అండ్ వాటర్ కూడా మనకి ఎంత గ్రేవీ కావాలి అన్నది చూసుకోవాలి. సో మనకి ఇక్కడ ట్వంటీ పర్సెంట్ అనేది మటన్ అనేది కుక్ అయింది. అండ్ ఇప్పుడు మనం విజిల్ పెట్టి కంప్లీట్గా మటన్ని కుక్ చేయాలి. మీకు ఇక్కడ ఒక ట్రిక్ పెడతాను. మనము ఇంతలా వాటర్ పోసాము, ఆబ్వియస్గా పొంగుతుంది. సో ఇలా వెడల్పాంటి ఒక గిన్నె తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత ఒక్కసారి బాగా గమనించేసేయండి. మంచిగా మనం నీట్గా కడిగి పెట్టేసాం కదా, దీనికి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఎలాంటిది కూడా మనకి లేదు. సో ఇప్పుడు మనం దాన్ని క్లోజ్ చేయాలి. వెడల్పాటి గిన్నె తీసుకోండి అండ్ ఆ కుక్కర్లో పడేటట్టుగా ఉండాలి. సో ఇప్పుడు చక్కగా కుక్కర్ని క్లోజ్ చేసేసి పెట్టాలి. అండ్ కుక్కర్ ఎప్పుడే కానీ మనము విజిల్ పెట్టేటప్పుడు స్టార్టింగ్ పైనుంచి ఒక టూ టు త్రీ టైమ్స్ అన్నది లోపల ఉన్న ప్రెషర్ ఏమైనా ఉంటే ఆ ప్రెషర్ని పైకి కిందికి అనేసేయాలి. సో that మళ్ళీ మనకి ప్రాబ్లం కాదు. ఇప్పుడు నేను త్రీ విజిల్స్ వరకు మటన్ పెట్టానండి. ఇక్కడ చూడండి అస్సలు కొంచెమన్నా మనకి క్యాప్కి ఏమన్నా అంటిందా? లేదు. ఎలా కడిగామో అలా కడిగి పెట్టాము అన్నట్టుగానే ఉంది.
ఉంది. అండ్ ఇప్పుడు మనం ఏదైతే గిన్నె పెట్టామో ఆ గిన్నె లోపల మొత్తం గ్రేవీ అన్నది వచ్చింది. ఇప్పుడు మనం గిన్నె పెట్టకపోతే ఆ గ్రేవీ అంతా కూడా కుక్కర్ మూత నుంచి బయటకు అయ్యి మనకి స్టవ్ అంతా గలీజ్ అయ్యేది. అండ్ ఇక్కడ ఏంటి అంటే మనం మటన్లో ఉన్న వాటర్ గ్రేవీయే కాబట్టి ఆ వాటర్ గ్రేవీని కూడా మనం ఇందులోనే పోసి కలిపేయచ్చు. అండ్ మీకు ఈ కన్సిస్టెన్సీ లైక్ పూరీస్ కానీ చపాతీస్ కానీ అనుకుంటే మీరు ఈ కన్సిస్టెన్సీ గ్రేవీ పెట్టేసుకోండి. లేదు మాకు ఇంకొక చిక్కగా కావాలి అనుకుంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టేస్తే సరిపోతుంది. సో మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ mutton curry అయిపోయింది. ఎందుకంటే మనం విజిల్ పెట్టడానికి ముందే మనం చెక్ చేసాము, ఉప్పు, కారం, సాల్ట్ ఏది ఎంత పడుతుంది ఏంటి అని. సో జస్ట్ విజిల్ మాత్రమే పెట్టాం. లాస్ట్లో దించేటప్పుడు మసాలా వేసుకొని దించేసుకుంటే అయిపోతుంది. చూడండి, టెండర్ టెండర్ mutton curry ఎంత బాగుందో. అన్నంలో కానీ, చపాతీలో కానీ, రోటీలో కానీ, పుల్కాలో కానీ, బటర్ నాన్లో కానీ, ఎందులోకైనా కూడా సూపర్ సూపర్ కాంబినేషన్. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. మీరు ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ ఇచ్చి మన ఛానల్ గ్రో సపోర్ట్ చేయండి. మన ఛానల్ కూడా గ్రో అవ్వాలి కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంక్రీజ్ అవ్వాలి కదా. సో అలా ఒక్క సబ్స్క్రైబ్ చేసేయండి.